చేత ఉభయులకు మంచి ఫలము కలుగుద్దంటే చెరొక పని చేసుకొని డబ్బులు పోగేసుకోమని మాత్రమే కాదు నాయన. అక్కడ రాశాడు ఆ కష్టమేంటో. ఒంటిగాడగు ఒకని మీద దుష్టుడు పడితే ఆడు ఎలా గెలుస్తాడు? ఇద్దరు కూడి ఉండగా దుష్టుడు వారి మీద పడితే ఇద్దరు కలిసి వాడిని జయించేస్తారు కదా. అది గాడ్స్ ఎక్స్పెక్టేషన్ మీ లైఫ్లో. శుభ్రంగా ఇద్దరు తిప్పలు పడి తలకో 10,000 తెచ్చుకొని డబ్బులు పోగేసుకొని అది ఎవడైనా చేస్తాడు భూమి మీద, దానికి మీరెందుకు ఇంత పెద్ద హడావుడి? మీరు వస్తే దైవజనం లేచి నిలబడాలా, పెద్ద పెద్ద వాళ్ళు మర్యాద చేయాలా, ఎందుకు ఆ ఘనత మీకు? ఎందుకంటే విన్నారా భక్తులు? అమ్మా ఓ స్తోత్రం, ఇంకో కళ్యాణం చేసేస్తున్నారు, దేవునికి స్తోత్రం. అందరం కలిసి ఇది ఒకటి చేద్దాం చాలే. వినండి, మీరు గమనించగలిగితే ఇద్దరి కష్టం అంటే ఏమిటి నాయనా? ఒంటరిగా ఉన్నప్పుడు అంటే దుష్టుడి మీద పడి మనల్ని ఓడించడానికి శతవిధాల ప్రయత్నిస్తున్నాడట. అలా ప్రయత్నం చేస్తున్నప్పుడు ఒంటరి వాడికి విజయాలు తక్కువ అవుతున్నాయి. కొన్నిసార్లు ఇతడు, కొన్నిసార్లు వాడు పై చేయి సాధిస్తా ఉన్నారు, విజయం దోబూచులాడుతోంది. అప్పుడు ఏం చేశారంటే ఇలా కాదురా అని సాటి అయిన సహాయం దేవుడు తెచ్చిపెట్టాడు. ప్రపంచంలో ఎవరు కనపడని ఇతడికి సాటి అయిన సహాయం ఇంకెవరు లేరటండి, ఒకరే. అంత సహాయం ఇంకెవరు చేయలేరు అమ్మా. మరి ఆ లోటు రాకుండా చూడాలి నువ్వు. ఇంతటి సహాయం నాకు ఇంకెవరూ చేయలేరని అనుక్షణం రుజువు చేయగలగాలి. అది నీ పొజిషను. చిన్న చితక స్థానం కాదు ఇది. దేవుని బిడ్డలారా ఒక్క మాట ఆలకించండి. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి దుష్టుని ఓడించేయాలట, అది దేవుని ఆశ. మీరిద్దరు కలిసి దుష్టుడైన సాతాన్ని ఎలా ఓడిస్తారు నానా? కేవలం కలిసి ప్రార్థన చేయటం ద్వారా మాత్రమే ఇది మీకు సాధ్యమని నేను జ్ఞాపకం చేస్తున్నా. The family prays together can only stays together అని పెద్దోళ్ళు చెప్తారు. కలిసి ప్రార్థించే కుటుంబమే కలిసి జీవిస్తుంది. అది చాలా చిన్న విషయం, కలిసి జీవించడం కాదు, వీళ్ళిద్దరు కలిసి సాతానుని ఓడిస్తారట. ఇది చూడాలని దేవుడు ఆశపడుతున్నాడు. అది కళ్యాణం కమనీయం. ఏమిటి కమనీయం? మీరు పెళ్లి చేసుకుంటే మాకేమిటి సంబరం? మేమెందుకు దాన్ని ఘనంగా ఎంచాలి? ఎందుకు ఎంచాలంటే ఇద్దరు ఏకమవటం వల్ల యేసుక్రీస్తులో, ఇద్దరు యేసు నామలో ఏకీభించి ప్రార్థన చేయటం వలన ఆది నుండి మానవ జాతికి వినాశకారిగా ప్రవర్తిస్తున్న దుష్టుని ఇద్దరు ఓడించగలుగుతారంట. అది చూసి సంతోషించాలని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏ నలుసో పండో పొలం వస్తుందని పెద్దోళ్ళు చూస్తారు. అంత చిన్నగా దేవుడు చూసేది. దేవుడు చూస్తుంది మొదటి రోజు నుంచి కూడా మీరిద్దరి చేతుల్లో సాతాను చిత్తు చిత్తుగా ఓడిపోవాలి. That is God's expectation. అంటే వివాహం అన్నది జీవన పోరాటం కాదు, ఆత్మ సంబంధమైన పోరాటం. సాతాన్ని ఓడించాలి, మానవ జీవితాన్ని అతలాకుతలం చేస్తున్న ఆది నుంచి శత్రువుని ఓడించగలగాలి. అది మీరిద్దరు కలిసి మోకరిస్తేనే సాధ్యం. నీ ప్రార్థన నువ్వు చేసుకో, నీ ప్రార్థన నువ్వు చేసుకో అనుకో, మరి ఆ మాత్రం కలపడం దేనికి? మేమందరం ఎవరి ప్రార్థనలు చేసుకోవడం కాదు, కలిసి ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం చెప్పండి చక్కగా.